తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా పూర్తిగా.
శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద వెలిసి ఉన్న హజ్రత్ జంలే షాపీర్ వాలి దర్గాను సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. ముందుగా దర్గా ఉరుసు కమిటీ సభ్యులు వీరిని సాదర స్వాగతం పలికి ప్రత్యేక జుమ్లేషా బాబా దర్శనం ఏర్పాట్లు నిర్వహించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం జుమ్లేషా బాబాకు శేషవస్త్రం సమర్పించారు. అనంతరం దర్గాకు విచ్చేసిన ప్రముఖులకు దర్గా పీఠాధిపతి మరియు ఉరుసు కమిటీ సభ్యులు శాల్వాలతో సత్కరించి జుమ్లేషా బాబా వారి ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దర్గా పీఠాధిపతి సయ్యద్ అహ్మద్, దర్గా నిర్వాహకులు సయ్యద్ బాబా ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
సో నేను యాక్టర్ సుమన్ ఈరోజు కాళహస్తి వచ్చున్నాను. అయితే రేపు ఉదయం కాళహస్తిలో పూజ ఉంది. సో కాళహస్తికి ఎప్పుడు వచ్చినా అంటే దర్గా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం ఎప్పుడు నాకు ఆనవాయితీ. ఎప్పటి నుంచో మా మిత్రులందరూ నాకు పరిచయం అయిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సెంటిమెంట్గా నేను ఒకసారి పూలు సమాధి మీద వేసినప్పుడు అది ఫోటో తీసినప్పుడు అల్లా అనేది ఒక అక్షరం దాంట్లో కనిపించింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. నా ఫోటో పెట్టారు. అప్పటి నుంచే నాకు పూలు విసిరినప్పుడు అలా వచ్చింది. సో అప్పటి నుంచి ఏంటంటే మా ఫోన్లు ప్రతి జుమ్మాకి ఫోన్ మెసేజ్లు ఆ విధంగా పెడుతున్నారు. కానీ నాకు రెగ్యులర్గా రాలేకపోయాను. ఫోర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మనకి ఉంటున్నారు. సో నాకేంటంటే నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. సో చెన్నైలో మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఉండేవారు. జినాత్ టైలర్స్ అని చెప్పి చాలా ఫేమస్. అప్పట్లో దిలీప్ కుమార్ సాబ్కి అంతా వాళ్ళు సూట్ కుట్టేవారు. సో వాళ్ళ ఇంట్లో అమ్మాయిలే, అబ్బాయిలు లేరు, నేనే అబ్బాయి వాళ్ళకి. సో మా అమ్మగారు కాలేజ్ ప్రిన్సిపల్. టూర్ వెళ్ళినప్పుడంతా వాళ్ళే నన్ను భోజనాలు అవన్నీ నాకు పెట్టారు. వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అమ్మాయిలకి డె డెకరేషన్ అంటే డ్రెస్ గీసి వేసిన తర్వాత అబ్బాయిలు ఏంటంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ షెర్వాణి అవన్నీ కుట్టేసి పూల జరీ పూలు అవన్నీ చేసి టోపీ పెట్టి అన్ని ఫోటోలు తీసేవారు. అంటే అట్లా నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. స్కూల్ కూడా అట్లాగే నాకు చాలామంది ముస్లిం ఫ్రెండ్స్. కాలేజీకి వచ్చాను. సినిమా ఆర్టిస్ట్ అయిన తర్వాత మనకేంటంటే అందరూ, ఎందుకంటే నాకు నేను హిందూ అయినప్పటికీ చాలామంది ఏంటంటే ముస్లిం అభిమానులు, ముస్లిం టెక్నీషియన్స్ ఆ విధంగా నాకు దగ్గర అవడంతో నాకు రిలేషన్ ఎప్పుడు నాకు అది ఉంటుంది. వాళ్ళ రిలీజియన్ ఇస్లాం అయినా, నా రిలీజియన్ హిందూ అయినా, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నా అదంతా మేము ఇంట్లోనే పెట్టేస్తాం. వాళ్ళ వాళ్ళ రిలీజియన్ నేను గౌరవిస్తాం, దానికి మర్యాద ఇస్తాం. ప్రతి ఏదైతే ఒక పుణ్యక్షేత్రం ఉందో అది ఏదైనా ఉండొచ్చు, శక్తి ఉంది. ఎందుకంటే అక్కడ.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో కురబలకోట మండలం